Hello friends, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో ఉసిరికాయలతో ఊరగాయని ఎన్ని రోజులైనా పాడవకుండా నిల్వ ఉండే విధంగా నేను షేర్ చేస్తున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నేను ఇక్కడ ఉసిరికాయల్ని వన్ కిలో తీసుకున్నానండి. ఈ ఉసిరికాయలు నాటు ఉసిరికాయలు అన్నమాట. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటాయి. వీటిని నేను శుభ్రంగా వాష్ చేసేసుకొని ఎండలో ఆరబెట్టేసుకున్నాను. తర్వాత వీటిని పక్కన పెట్టుకున్నాను. వన్ కిలో ఉసిరికాయలకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ లేదా టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండుని ఇలా మంచి నీళ్ళలో నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఒక పాన్ పెట్టుకొని మెంతులని ఒక అర టీ గ్లాస్ వేసుకోండి. తర్వాత అదే గ్లాస్తో అర గ్లాసు ఆవాలని వేసుకోండి. ఈ రెండింటిని మంచి స్మెల్ వచ్చే వరకు బాగా కలర్ చేంజ్ అయిపోయి బాగా వేగిపోయే వరకు వేపుకోండి. మీడియం ఫ్లేమ్లో వేపుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి వేగడానికి మనకి కాస్త సమయం పడుతుందండి. అంతవరకు మనం మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో వేపుకుంటూ ఉంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా మెంతులు బాగా ఎర్రగా వేగిపోయాయి కదా, ఆవాలు కూడా బాగా చిటపటలాడుతున్నాయి. ఇంతవరకు వేపుకొని వీటిని వేరొక పళ్ళెంలోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఉసిరికాయల్ని మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని వేసుకోండి. మళ్ళీ మనం ఊరగాయలో కూడా ఇదే ఆయిల్ని యూస్ చేస్తాం కాబట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఉసిరికాయల్ని నేను అరకిలో ఒకసారి, అరకిలో మరోసారి డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే వన్ కిలో ఉసిరికాయలు ఒకేసారి సరిపోవు కాబట్టి నేను ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఉసిరికాయలు బాగా మగ్గిపోయి కలర్ వచ్చేసే వరకు మనం ఆయిల్లోనే మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేస్తేనే ఉసిరికాయ ఊరగాయ అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మనకి డీప్ ఫ్రై అయ్యేలోపు మనం వేపుకొని పెట్టుకున్న ఆవాలు మెంతులని చిన్న మిక్సర్ జార్లోకి వేసేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకునే ప్రతి ఊరగాయకి కూడా ఈ ఆవాలు మెంతులు మంచి కాంబినేషన్ అండి. ఇవే అన్నమాట ఊరగాయలకి మంచి టేస్ట్ని ఫ్లేవర్ని ఇస్తాయి. ఇలా ఫైన్గా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. చూడండి, మనకి ఇలా ఉసిరికాయలు మొత్తం కలర్ చేంజ్ అయిపోయి మెత్తగా మగ్గిపోవాలి. మనం గరిటెతో ప్రెస్ చేస్తే బాగా విడిపోవాలండి, ఒప్పుల్లాగా పీసెస్ లాగా. అంతవరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. మిగిలినవి కూడా ఇదే విధంగానే ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇదే ఆయిల్ని మళ్ళీ మనం ఈ రెసిపీలో యూస్ చేయొచ్చు. అప్పుడే ఉసిరికాయ ఊరగాయ టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఇలా నేను అన్నింటినీ డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో మిగిలినవి కూడా వేసేసుకొని డీప్ ఫ్రైకి రెడీ చేసేసుకుందాం. ఈలోపు మనం చింతపండుని గుజ్జులాగా ప్రిపేర్ చేసుకుందాం. ఈ చింతపండు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాం కదా, బాగా మెత్తటి గుజ్జులాగా ఇలా స్క్వీజ్ చేసేసుకోవాలి. పిప్పి మొత్తం సెపరేట్ చేసేసుకోవాలన్నమాట. చింతపండు కూడా కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి, అప్పుడే మనకి ఉసిరికాయ ఊరగాయ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. చూడండి, ఇలా పిప్పి సపరేట్ చేసేసుకోవాలి. ఈలోపు మళ్ళీ రెండవసారి డీప్ ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు కూడా బాగా ఎర్రగా వేగిపోయాయి. ఈ స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి నేను ఆవాలని వేసుకుంటున్నాను. అలానే ఒక పది పన్నెండు ఎండుమిర్చీలను వేసుకున్నాను. పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకొని బాగా వేపుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అయిపోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్కి పట్టే విధంగా ఫ్రై అయిపోవాలండి. వీటిని కూడా మనం పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు మరొక పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం స్క్వీజ్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసేసుకోవాలి. మనం పులిహోరకి చింతపండు గుజ్జుని ఆయిల్లో ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో అలానే ఈ రెసిపీ కూడా చింతపండుని ఆయిల్లో బాగా చిక్కగా గట్టిపడే వరకు వేపుకోవాలన్నమాట. చూడండి, ఉసిరికాయలు మనకి ఎంత మెత్తగా మగ్గిపోయాయన్నది చూపిస్తాను. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే మనకి ఉసిరికాయ ఈ విధంగా నలిగిపోవాలి. అలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం యాడ్ చేసుకున్న చింతపండు గుజ్జుని ఒకసారి బాగా కలుపుకుందాం. బాగా దగ్గర పడి మనం యాడ్ చేసుకున్న ఆయిల్ అన్నది రిలీజ్ అవ్వాలన్నమాట. చిక్కగా అయిపోయే వరకు మనం ఈ గుజ్జుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ లేదా ఒక టీ స్పూన్ పసుపుని వేసుకొని బాగా కలిపేసుకొని ఉడికించుకుందాం. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఉసిరికాయ ఊరగాయ అన్నది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మనం ఊరగాయని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏ గరిటనైతే యూజ్ చేస్తామో అదే గరిటని మూడు రోజులు మనం ఊరగాయని ఊరించేటప్పుడు అందులోనే ఉంచాలి, వేరొక గరిట అన్నది వాడకూడదు. అలానే ఒక టిప్ చెప్తానండి, మనం ఎందులో అయితే ఊరగాయని పెట్టేస్తామో ఆ బకెట్ని లేదా గ్లాస్ జార్ని మూడు రోజులు ఎండలో పెట్టేయాలన్నమాట. ఎండకు పెడితే మనకి ఊరగాయ త్వరగా బూజు పట్టకుండా బాగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ ఒక చిన్న బకెట్ తీసుకున్నాను. ఈ బకెట్లోకి ఈ ఉసిరికాయల్ని వేసేసుకుంటున్నాను. మన పెద్దవాళ్ళు ఊరగాయ పెట్టాలంటే గ్లాస్ జార్ కానీ లేదా జాడీ కానీ అవి లేనప్పుడు ఇలా బకెట్ని యూస్ చేసేవాళ్ళు. నా దగ్గర ఉన్న బకెట్ని నేను ఇలా యూస్ చేస్తున్నాను.
ఇలా ఉసిరికాయల్ని వేసేసిన తర్వాత ఇందులోకి మనం ఏమేమి యాడ్ చేసుకోవాలో తెలుసా? ఒక కప్ తీసుకుంటున్నాను. ఈ కప్లో త్రీ బై ఫోర్త్ కప్పు మిరప్పొడిని యాడ్ చేస్తున్నాను. ఇది స్పైసీగా ఉండే మిరప్పొడి అండి. అలానే వన్ బై ఫోర్త్ కప్పు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ మనం కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మనం గ్రైండ్ చేసుకున్న ఆవాలు మెంతుల పొడిని కూడా యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేశాక చింతపండు గుజ్జుని కూడా వేసేసుకోవాలి. మొత్తం ఇలా ఈ ఉసిరికాయల్లోకి వేసేసుకొని మనం ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి, చింతపండు గుజ్జు ఎంత గట్టిగా అయిపోయిందో కదా. ఇలానే ఉండాలండి, నీళ్ళ నీళ్ళగా అస్సలు ఉండకూడదు. మనకి అలా ఉంటే ఉసిరికాయ ఊరగాయ అన్నది బూజు పట్టేస్తుంది. ఇలా వీటన్నింటినీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా గరిటెతో కలిపేసుకోవాలి. నేను ఈ గరిటనే యూస్ చేస్తున్నానండి. ఊరగాయని మనం కలుపుకోవడం మొదలుపెట్టినప్పటి నుంచి ఊరగాయ ఊరిన తర్వాత మనం వేరొక కంటైనర్లో స్టోర్ చేసుకునే వరకు ఇదే గరిటనే యూస్ చేస్తున్నాను. మనం కలుపుకోవడం కూడా మొత్తం మిరప్పొడి, సాల్టు, ఆవాలు, మెంతుల పొడి, అలానే చింతపండు గుజ్జు మొత్తం ఉసిరికాయలకు పట్టే విధంగా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి గరిటెతోటి. మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆయిల్లో వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి అవి అవి కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారకూడదు, అలా అని వేడివేడిగా కూడా ఉండకూడదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ఉసిరికాయల్లోకి ఆయిల్ని వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఒకవేళ ఊరిన తర్వాత ఆయిల్ సరిపోలేదు అనుకుంటే మళ్ళీ కాస్త వేడి చేసుకొని చల్లారిన తర్వాత, అంటే గోరువెచ్చగా అయిన తర్వాత మళ్ళీ కావాలంటే ఉసిరికాయల్లో యాడ్ చేసేసుకోవచ్చు. కానీ ముందుగానే మనం వన్ కిలో ఉసిరికాయలకి మనం ఏ కప్ అయితే తీసుకుంటామో ఆ కప్తో రెండు కప్పుల ఆయిల్ని వేసుకోవాలన్నమాట. నేను మిరప్పొడి మెజర్మెంట్ చూపించాను కదా, ఆ కప్తో అయితే రెండు కప్పుల ఆయిల్ని వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక మూడు రోజులు నేను ఎండలో పెట్టానండి ఈ బకెట్ని. అదే గరిటనే యూజ్ చేశాను. మూడు రోజుల తర్వాత మనం యాడ్ చేసిన ఆయిల్ ఇలా పైకి ఫ్లోట్ అవుతుంది. ఉసిరికాయలు కూడా బాగా ఊరిపోయి ఉంటాయన్నమాట ఈ కారంలో. ఇప్పుడు మనం వేడి వేడి రైస్లోకి టేస్ట్ చేయొచ్చు. పప్పన్నంలో కూడా పెరుగన్నంలో కూడా యూజ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇదే పద్ధతిలో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching.